ఎలుకల కలకలం, ఎలుకల కలకలం అంట. ఏం ఏం చేసినా చూద్దాం. మరో నలుగురు మరో నలుగురు గురుకులాల విద్యార్థులను కరిచిన ముష్కాలు అట. ఇది గురుకులాలకు సంబంధించిన అంశాన్ని చూస్తూ ఉన్నాం. ఇక పిల్లలు చదువుకునే హాస్టళ్లలో, పాఠశాలలో ఎలుకలు, ముషికాలు అంట. ముషికాలు అంటే ప్రమాదకమైన కీటకాలు పిల్లలను ఏ విధంగా బలి చేస్తా ఉన్నా అనేది మనకు కనిపిస్తూ ఉంది. రాయంపేట ఘటన మరవక ముందే నర్సాపూర్లో రిపీట్, గుట్టు చప్పుడు కాకుండా చికిత్స వేయించిన గురుకుల సిబ్బంది అని అని చెప్పి ఇవాళ గురుకులాలను మెరుగే మెరుగు చేస్తాము, బాగు చేస్తాము అని చెప్పి ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నో మాటలు మాట్లాడారు. మరి ఇలా గురుకులాల్లో ఏ విధంగా ఉందని ఒక ఎలుకలు తిరుగుతూ ఉన్నాయి, అక్కడ పరిస్థితి వాతావరణం బాగాలేదు, పిల్లలు అనారోగ్యానికి గుర గురవుతూ ఉన్నారు. మొన్న కూడా ఒకటి చూసినాం, ఏది గురుకుల పాఠశాలలో ఏది చారులో ఒక ఎలుక పడింది. అంటే ఎట్లా ఎట్లా అయిందో గురుకుల సిబ్బంది మొత్తం కూడా ఏ విధంగా చూసుకుంటా ఉన్నారు అనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. భోజనం చేసేటటువంటి, ఆహారం తీసుకునేటువంటి ఏదైతే ప్రాంగణాల్లో ఇవన్నీ ఎలుకలు ఇవన్నీ ఎందుకు తిరగాల్సి వచ్చింది, ఎందుకు వాటిని బాగు చేయట్లేరు, ఎందుకు గురుకులాలను గాలికి వదిలేసింది ప్రభుత్వం అని చెప్పి కూడా తల్లిదండ్రులు అడుగుతూ ఉన్నారు. పాపం గురుకులాల్లో ఇప్పుడు గురుకులాల్లో పంపించాలంటే కూడా బాధపడతా ఉన్నారు. ఒకప్పుడు గురుకుల పాఠశాలలో సీట్లు కావాలి, గురుకులాల్లో మా పిల్లల్ని చదివించాలి, వాళ్ళ భవిష్యత్తులు మంచిగా ఉంటాయి, అక్కడ చదివిన వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి విద్య అందుతుంది అని చెప్పి కూడా తల్లిదండ్రులు పోటీ పడేటోళ్ళు పిల్లల్ని అక్కడ చదివించడానికి. ఇలాంటి ఘటనలు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులను బాగు చేస్తామని అన్నది, కానీ ఇలాంటి ఘటనలు చూస్తూ ఉంటే నాశనం చేస్తూ ఉంది. గురుకులాలకు పిల్లల్ని పంపించడే పంపిస్తే ఎట్లా ఉంటుందని చెప్పి ఇప్పుడు భయాందోళనతో తల్లిదండ్రులు చూస్తూ ఉన్నారు. ఇదేనా congress తెచ్చిన వ్యవస్థ, congress తెచ్చిన పాలన? మొన్ననేమో చారులో ఎలుక పడుతుంది, ఇవాళేమో ఎలుక పిల్లల్ని కరుస్తుందా? ఇంత మంచిగా ఇంత బాగుగా గురుకుల కళాశాలలు, గురుకుల పాఠశాలలు, గురుకుల హాస్టళ్లను నడుపుతుందా ఈ congress ప్రభుత్వము? కొంచెమైనా పిల్లలు చదువుకునే ప్రాంగణంలో ఏంది ఇలాంటి లోటుపాట్లు? ఈ విధంగా ఏం చదువుతారు ఇక వాళ్ళు, ఏం విద్య వస్తుంది అక్కడ? మొన్ననేమో ఒక గురుకుల పాఠశాలలో ఒక టీచరు మద్యం సేవిస్తుందని చెప్పి కూడా పిల్లలు రోడ్డెక్కిరు. గింత అంటే ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందని అధికారులు రెచ్చిపోతూ ఉన్నారా? మరి దేనికోసం ఇదంతా కూడా ఏం జరుగుతూ ఉంది? గురుకుల పాఠశాలను బాగు చేయకపోయినా పర్వాలేదు కానీ నాశనం మాత్రం చేయొద్దు అని చెప్పి కూడా విద్యార్థుల తల్లిదండ్రులు అడుగుతూ ఉన్నారు. ఎందుకు ఇలా ఇన్ని గణం ఖాళీ పోస్టులు ఉన్నప్పుడు డిఎస్సికి సంబంధించి గురుకులాలకు సంబంధించిన అంశాన్ని ప్రభుత్వాలు ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు, ఎందుకు ఫిల్ చేయట్లేదు? కొన్ని కొన్ని పాఠశాలల్లో, గురుకుల పాఠశాలలో కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కావచ్చు, టీచర్ల కొరత క్లియర్ కట్గా ఏర్పడతా ఉంది. టీచర్లను బదిలీ చేయండి, కొత్త ఎంపికను ప్రక్రియను ప్రారంభించండి అని చెప్పి కూడా పాఠశాల నుంచి కూడా వీళ్ళకి వస్తూ ఉంటే ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటే కూడా ప్రభుత్వం మరి ఏ విధంగా నిర్లక్ష్యం చేపడుతుంది అంటే ఇంకా టీచర్లు తీసుకురాక Telangana రాష్ట్రంలో అందరూ సోమరిపోతులు చేస్తామనుకుంటుందా ప్రభుత్వము?
ఇవాళ గురుకులాలకు సంబంధించిన మొన్ననేమో చారుబడి అయింది, చారులో ఎలుకబడి అయింది. ఇవాళనేమో ఎలుక ఏదైతే పిల్లల్ని కరుస్తూ ఉందని చెప్పి అక్కడ ప్రాంగణాలు బాగాలేవు, అన్నీ ఏదైతే ఆ ఎలుకలు పందికొక్కులు ఇలాంటివన్నీ తిరుగుతూ ఉన్నాయి, పిల్లలకి ఇబ్బంది పెడతా ఉన్నాయి, వాళ్ళని కరిసి వాళ్ళపైన దాడులు కూడా పాల్పడతా, కీటకాలు అవన్నీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నాయని చెప్పి కూడా ఒక వార్తనైతే చూస్తూ ఉన్నాం.